నమస్కారం, welcome to GK News 9.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా తక్షణమే క్షమాపణలు చెప్పాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం KVPS కరీంనగర్ జిల్లా కమిటీ నిరసన వ్యక్తం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా అమిత్ షా దిష్టిబొమ్మల దగ్ధం కార్యక్రమాన్ని నేపథ్యంలో కరీంనగర్లోని తెలంగాణ చౌరస్తా వద్ద అమిత్ షా దిష్టిబొమ్మ దగ్ధం పోలీసులు అడ్డుకొని గుంజుకున్నారని KVPS నాయకులు తెలిపారు. అనంతరం అంబేద్కర్ చిత్రపటాలతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అమిత్ షా పార్లమెంటు సభ్యత్వాన్ని రద్దు చేయాలని, మంత్రి పదవి నుండి తొలగించాలని, బేషరతుగా అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలపై క్షమాపణలు చెప్పాలని KVPS జిల్లా కార్యదర్శి తిప్పారపు సురేష్ డిమాండ్ చేశారు. భారత పార్లమెంటు చరిత్రలో బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగ నిర్మాతపై వ్యంగ్యంగా అనుచితంగా మాట్లాడడం హేయమైన చర్య అని అన్నారు. బీజేపీ తను మనువాద ధోరణిని మరోసారి పార్లమెంటు సాక్షిగా వెళ్లగక్కిందని అన్నారు. అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యల్ని అమిత్ షా వెనక్కి తీసుకోకపోతే దేశవ్యాప్త ప్రజా ఉద్యమాన్ని కొనసాగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో KVPS జిల్లా అధ్యక్షుడు కొంపెల్లి సాగర్, జిల్లా ఉపాధ్యక్షుడు కోలపురి ప్రభాకర్, సహాయ కార్యదర్శి కండెరాజు, దాసరి కనికేష్, నగర కార్యదర్శి గాజుల కనకరాజు, అధ్యక్షుడు పులిపాక సాయి కుమార్, నాయకులు సతీష్, చింటూతో పాటు తదితరులు పాల్గొన్నారు.
భారత పార్లమెంటులో బాబాసాహెబ్ అంబేద్కర్ ని వ్యంగ్యంగా అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా తక్షణమే ఆ మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నిరసన చేపడుతున్నాం. అమిత్ షా ఒక బాధ్యత రహితమైనటువంటి కేంద్ర ప్రభుత్వంలో ఉండి, హోంమంత్రిగా ఉండి, భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ పైన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, దాన్ని వ్యంగ్యంగా మాట్లాడడం అనేటువంటి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజు దేశానికి ఒక సమానత్వమైనటువంటి అందించినటువంటి ఒక గొప్పనైనటువంటి నేత బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతలకు వ్యతిరేకంగా, ఆధిపత్య పీడనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి పోరాటాలు నడిపినటువంటి ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి అంబేద్కర్ భారత రాజ్యాంగం ద్వారా ఈ దేశంలో అందరికీ సమానత్వాన్ని సాధించి ఈ దేశంలో ఉన్నటువంటి నిమ్న కులాలకు అన్ని వర్గాల హక్కులను, మహిళలకు అన్ని వర్గాలమైనటువంటి హక్కులను సాధించినటువంటి ఒక రాజ్యాంగ పితామహుణ్ణి ఈ రోజు దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అమిత్ షా గారు ఇలా మాట్లాడినటువంటి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తక్షణమే ఈ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని చెప్పి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం. అమిత్ షా పైన తక్షణమే కేంద్ర ప్రభుత్వం కేసు నమోదు చేయాలి. అట్లానే తన పైన SC ST atrocity case నమోదు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ
భారత రాజ్యాంగం,
ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ అమిత్ షా, అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు వెంటనే, అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు వెంటనే. పోరాడదాం అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు వెంటనే, అనుచిత వ్యాఖ్యలు వెంటనే. అంబేద్కర్ పై అనుచితంగా వ్యంగ్యంగా మాట్లాడిన అమిత్ షా నిర్ణయాన్ని వెంటనే. We want justice. We want justice. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. ఖబర్దార్ మనువాదుల్లారా, ఖబర్దార్, ఖబర్దార్ మనువాదుల్లారా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.